శ్రీ మహాగణేశాయ నమః, శ్రీమాత్రే నమః. అందరికీ నమస్కారం. ఛానల్లోకి స్వాగతం అండి. కుంభరాశి వాళ్లకు రేపు సెప్టెంబర్ ముప్పైవ తేదీ సోమవారం రోజున ఈ రాశి ఫలితాలు ఎలా ఉన్నాయి, ఇక అదేవిధంగా రేపటి రోజున ఈ రాశి వ్యక్తులు ఏ విధమైన పరిహారం చేసుకోవాలి అనేటటువంటి పూర్తి అంశాలను ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. ఈ వీడియోని చివరి వరకు చూడండి, అప్పుడే మీకు పూర్తి వివరాలు తెలుస్తాయి. ఇక వివరాల్లోకి వస్తే కుంభరాశి పన్నెండు రాశులలో పదకొండవ రాశి. ఈ రాశికి అధిపతి శనిదేవుడు. అష్టమ స్థానంలో సంచరిస్తున్న చంద్రుడి యొక్క ప్రభావం కారణంగా రేపటి రోజున ఈ రాశి వ్యక్తులకు ఆరోగ్యపరమైనటువంటి విషయాలలో మీరు కొంచెం జాగ్రత్తగా ఉండాలి. మీ యొక్క ఆరోగ్యాన్ని కాపాడుకోవడానికి ప్రయత్నాలు చేయండి. ఈ రాశి జాతకులకు రేపటి రోజున మీరు చేసేటటువంటి వృత్తి కానీ, ఉద్యోగం కానీ, వ్యాపారం కానీ ఈ పనులలో మీకు ఊహించినటువంటి ఒక సంఘటన అయితే ఎదురు కాబోతూ ఉంది. అయితే మీరు వాటిని అధిగమించేటటువంటి ప్రయత్నాలైతే చేసుకోవాలి. వృత్తిపరంగా కానీ ఉద్యోగపరంగా కానీ మీరు ఆశించిన విధంగా ఫలితాలు అనేవి కనిపించబోతున్నాయి. కాకపోతే మీరు దానికి కొంచెం శ్రమ పడాల్సినటువంటి అవసరం ఉంటుంది. ఎక్కడా కూడా మీ యొక్క శ్రమను తగ్గించుకోకండి. మీ యొక్క పనులను మాత్రం ఎక్కడా కూడా పెండింగ్ చేయకూడదు. ఇక ఈ రాశి వ్యక్తులకు రేపటి రోజున నిర్మాణాత్మకమైనటువంటి విధంగా మీ యొక్క ఆలోచనలు అనేవి ఉండబోతూ ఉన్నాయి. అవన్నీ కూడా రేపు సఫలీకృతమయ్యేటటువంటి విధంగా కనబడుతోంది. మీరు తీసుకునేటటువంటి ఏ నిర్ణయం అయినా కూడా అది మీకు ఉపయోగపడే విధంగానే కనిపిస్తోంది. రేపటి రోజున ఈ రాశి వ్యక్తులకు మీ యొక్క ప్రవర్తన కారణంగా కుటుంబంలో మీ కుటుంబ వ్యక్తుల పట్ల కూడా కొన్ని చిన్న చిన్న మనస్పర్ధాలైతే కనిపిస్తూ ఉన్నాయి. అదేవిధంగా ఈ రాశి వ్యక్తులకు రేపటి రోజున మీరు కొంచెం జాగ్రత్తగా ఉంటే సరిపోతుంది. ఇక ముఖ్యమైనటువంటి పనులను అనుకున్న విధంగానే పూర్తి చేయగలుగుతారు. అలాగే మీరు కొంత శ్రమ పడితేనే ఆ పనులు అనేవి పూర్తి అవుతాయి. ఈ రాశి వ్యక్తులకు బంధువులు కానీ కుటుంబ సభ్యుల యొక్క సహాయ సహకారాలు కానీ మీకు రేపటి రోజున అందుకోబోతూ ఉన్నారు. కొన్ని క్లిష్టతరమైనటువంటి పనులలో వారు మీకు హెల్ప్ చేసే అవకాశం ఉంటుంది. ఈ రాశి వ్యక్తులు రేపటి రోజున మీ పర్సనల్ విషయాలనైతే ఎవరికి చెప్పకండి. ఈ పని మాత్రం అస్సలు చేయకూడదు. ఎందుకంటే మీ చుట్టూ కొంతమంది వ్యతిరేకమైనటువంటి వ్యక్తులు తిరుగుతూ ఉన్నారు. కాబట్టి ఏ విషయాలను కూడా ఇప్పుడు మీరు ఎవరితో కూడా షేర్ చేసుకోకపోవడమే మంచిది. ఇక ఈ కుంభరాశి వాళ్ళకు రేపటి రోజున మీరు మీ పాజిటివ్ మైండ్ సెట్తోనే చేసే పనులు చేయండి. అంతేగాని ఈ పని జరగదు, జరుగుతుందా లేదా జరిగితే ఎలాంటి ఫలితాలు వస్తాయి అనేటటువంటి డౌట్స్ని వదిలేయండి.
మీరు ఏ పని చేసినా కూడా పూర్తి శ్రద్ధతో చేయడం వలన అవన్నీ కూడా సత్ఫలితాలను ఇస్తాయి. ఇక ఈ కుంభరాశి వాళ్ళు రేపటి రోజున మీకు ఉండే ఇబ్బందులను అధిగమించి అనుకూలవంతమైన శుభ ఫలితాలు మీరు పొందటం కోసం రేపటి రోజున దుర్గామాతకు పూజించండి. అదేవిధంగా శివాలయానికి వెళ్ళి శివుడిని దర్శించుకోండి. వీలైతే స్వామికి అభిషేకం చేయండి. కుదరకపోతే గనుక నీళ్లతో అయినా అభిషేకించండి. స్వామికి బిల్వపత్రాలను సమర్పించి మీ కోరికలు కోరుకోండి, వెంటనే నెరవేరుతాయి. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాగే డైలీ రాశి ఫలితాలు తెలుసుకోవటం కోసం మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. Thank you for.